మిర్యాలగూడ మండలం ముల్కల కాల్వ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. BRS పార్టీ సీనియర్ నాయకులు, BRS పార్టీ నుంచి తాజా మాజీ సర్పంచ్ భోగబోయిన రాజు యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు అంటే సర్పంచ్గా ఏ కాలంలో ఎంపికయ్యారు?
2018.
మీరు
ముందుగా తెలుగు న్యూస్కి ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ న్యూస్ ద్వారాగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే సార్. మీరు సర్పంచ్ ఎన్నికైన కాలంలో అంటే మీరు ఎన్నిక అయ్యే టైం నాటికి మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
నేను ఎన్నికయ్యే టయానికి మా గ్రామంలో చాలా రకాల సమస్యలు ఉండేవి. రోడ్లు చాలా ఇబ్బందికరంగా ఉండేది. అదేవిధంగా పింఛన్లు చాలా తక్కువగా ఉండేది. తర్వాతకి కొన్ని పింఛన్లు 40 పింఛన్ల దాకా నేను వచ్చినాక 40 పింఛన్ల దాకా ఇప్పించడం జరిగింది. రోడ్లు అనేక రకాల రోడ్లు ఇప్పించడం జరిగింది. మా ఊళ్ళో మా ఊరు సహకారం అందరితోటి ఒక 70-80 లక్షలు దేవాలయం నిర్మించడం జరిగింది. చాలా రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం.
మీరు సర్పంచ్ కాలం 5 ఏళ్ళ పీరియడ్. ఈ 5 ఏళ్ల కాలంలో మీరు మీ గ్రామ అభివృద్ధికి ఎలాంటి సమస్యలు ఉత్పన్నమైన మీ గ్రామ అభివృద్ధికి ఎలాంటి సహాయ సహకారాలు మీ సర్పంచ్ హయాంలో మీరు చేశారు?
మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారి శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు గారి ప్రోత్సాహంతో ఒక 60-70 లక్షలకి రోడ్లు నిర్మించడం జరిగింది. శ్మశాన వాటిక నిర్మించడం జరిగింది. డంపింగ్ యార్డు, ఊళ్ళో ఒక డంపింగ్ యార్డు, ఒక ట్రాక్టర్ ఇప్పించడం జరిగింది. పారిశుద్ధ్యానికి అన్ని రకాలుగా పారిశుద్ధ్యానికి ట్రాక్టర్ ఉపయోగించడం జరిగింది. రకరకాలుగా అన్ని రకాలుగా కూడా మోటార్ వాటర్ సప్లై కానీ, స్తంభాల కరెంట్లు కానీ, కొన్ని బజార్లకు స్తంభాలు లేకుంటే స్తంభాలు ఇప్పేయటం కానీ, కొంతమంది రైతులకు ట్రాన్స్ఫారంలు ఇప్పేయటం కానీ, అనేక రకాలుగా ఈ 5 సంవత్సరాలలో నేను చాలా మా గ్రామ పంచాయతీని, మా గ్రామ పంచాయతీ ప్రజలు కూడా నాకు సహకరించారు. అభివృద్ధి చేసుకోవడంలో ముందంజలోనే ఉన్నాం.
మీరు అంటే ఈ గ్రామ పంచాయతీలో మీరు సర్పంచ్గా కొనసాగుతున్న కాలంలో సంవత్సరానికి ఎన్ని సభలు నిర్వహించేవారు? ఆ సభలలో ఎలాంటి సమస్యలు ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చేవారు?
ఈ 3 నెలలకు ఒకసారి గ్రామ సభ కంపల్సరీ నిర్వహించే వాళ్ళం. ప్రజలు ఎక్కువగా ఇంట్లో ఒకటి పింఛన్లు కోసం, కొంతమంది వితంతు పింఛన్లని వాటి కోసమే వచ్చేవారు. ఈ ఏమైనా ఉంటే రోడ్డు సమస్యలు వీటి గురించి ఎక్కువ ఉండేది.
ఇప్పుడు గ్రామంలో అంటే గ్రామ పంచాయతీ లెవెల్లో సర్పంచ్ గారు 2 సభలు నిర్వహిస్తారు సంవత్సరానికి. ఆ 2 సభలలో వచ్చిన సమస్యలపై మీరు ఎలాంటి దృష్టి సారించేవారు? రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి నిధులు వచ్చినా ఆ నిధులు ఏ విధంగా ఖర్చు పెట్టారు మీరు?
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి 15 ఫైనాన్స్ అని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి KCR గారు మంత్లీ మంత్లీ 343 కోట్లు రిలీజ్ చేశారు కదా సార్. వాటిలో నుంచి మా ఊరికి నెలకి ఒక 90,000 రూపాయలు అట్లా వచ్చాయి మా గ్రామ పంచాయతీకి. ఆ 90,000లో 15,000 రూపాయలు అప్పుడున్న వీళ్ళకి మల్టీపర్పస్ వాళ్ళకి ఇచ్చేది. ట్రాక్టర్ బండి దాని మెయింటెనెన్స్ కొంత పోయేది, కొంత మోటార్లు రిపేర్లు అవి ఉంటే వాటికి అందులోనే డ్రైనేజీ కాలువల్ని నిర్మించడం జరిగేది.
సార్, మీరు సర్పంచ్గా ఉన్న కాలంలో సాధారణ సమావేశాలు నిర్వహిస్తారు. సాధారణ సమావేశాలతో పాటు ప్రత్యేక సమావేశాలు, అత్యవసర సమావేశాలు ఏమైనా మీకు ఉత్పన్నమైనయా? ఏమైనా అత్యవసర సమావేశాలు కానీ, ప్రత్యేక సమావేశాలు కానీ ఎలాంటి సమస్యలు వచ్చి ఆ సమస్యల పరిష్కారానికి మీరు ఒక సర్పంచ్గా ఏమైనా చొరవ చూపారా?
చాలా రకాలుగా ఉంటాయి సార్ గ్రామ పంచాయతీలో సమస్యలు చాలా ఉంటాయి. చాలా మంది వస్తూనే ఉంటారు సమస్యలు. ప్రతి ఒక్కళ్ళు గ్రామ పంచాయతీ సభ పెట్టినామంటే వాళ్ళ సమస్య వాళ్ళు అడుగుతూనే ఉంటారు. వాళ్ళ సమస్యలను వాళ్ళని పరిష్కారం చేసుకుంటూ ఇంకేమైనా వేరే వాళ్ళు ఏమైనా కూడా చూసుకుంటూ ఇక అట్లా పోతూనే ఉంటాం. సమస్య అన్నాక గ్రామంలో ఉన్న ప్రజలు గ్రామ మొదటి వ్యక్తిగానైతే మనకే కదా సమస్య చెప్పేది కదా. ఆ సమస్యను కంపల్సరీ నాతో పాటు వార్డు మెంబర్లు అందరం ఉప సర్పంచ్ కూర్చొని ఈ విధంగా ఏ సమస్య పరిష్కరించాలని తీర్మానం చేసి చేయించేవాళ్ళం.
సార్, మీరు అంటే గ్రామ అభివృద్ధికి చేసే పనులు ఉన్నాయి. ఏ అయితే పనులు చేస్తారో అవి కార్యదర్శితో పాటు మీరు మీ పాలక మండలి ఏ విధంగా చొరవ చూపేది, మరి పరిష్కార మార్గానికి ఎలాంటి సూచనల సలహాలు ప్రజలకు ఇచ్చిన సూచనల సలహాలను మీరు ఎలా పాటించేవారు?
ఈ సభ పెట్టినప్పుడు కంపల్సరీ గ్రామ పాలకవర్గం మొత్తం కూర్చొని ఉంటాం. కార్యదర్శి ఉంటారు, గ్రామంలో ఉన్న పెద్దలు కూడా ఉంటారు. ఏ బజార్న ఫస్ట్ సమస్య బాగుంది, ఎక్కడ ఏం చేయాలి, దాన్ని బట్టి మనకు వచ్చే ఫండ్ ఎంత ఉంది, దీనివల్ల మనం కొంచెం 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 అభివృద్ధి చేసుకోగలుగుతాం. ఒకేసారి అంటే మనం చేసేది కాదు. పైనుంచి మనకు గ్రామ పంచాయతీ చిన్నది లెవెల్ కాబట్టి కొద్దిగా సమస్యలు ఎక్కువ ఉండేది.
సార్, విద్యా వైద్యం ఏ విధంగా అందిందంటారు?
విద్య విషయంలో మా ఊర్లో మా నెంబర్ 1 స్కూలు. మా ఊరికి వచ్చిన ఉపాధ్యాయులు కూడా మంచి వాళ్ళు. వాళ్ళు ఏ సమస్య ఉన్నా చెప్పేది. వాళ్ళకు వాటర్ ట్యాంక్ సమస్య కానీ, ఒక స్కూల్ బిల్డింగ్ కావాలి అత్యవసరం అంటే ఒక స్కూల్ బిల్డింగు ఎమ్మెల్యే గారితో చెప్పించి స్కూల్ బిల్డింగ్ కూడా కట్టించాం. విద్య విషయంలో కూడా ఏం లేదు. ఆరోగ్యపరంగా కూడా కరోనా టైంలో చాలా ఇబ్బందులు కొంతమందికి చాలా ఇబ్బందులు జరిగినాయి. కరోనా వచ్చి ఉంటే స్వయంగా నా సొంత ఖర్చులతోటి వాళ్ళకి ఆ 10 రోజులు ఇంటి ఖర్చులు కూడా నేనే ఇచ్చేది.
అంటే సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించారు మీరు.
సామాజిక బియ్యం కానీ, ఉప్పు, పప్పు, కూరగాయలు మామూలుగా వాళ్ళకు సహకారం కావాల్సిన వాటికి నిత్యావసర సరుకులు వాళ్ళకు అందుబాటులో సాయం చేసేది.
సార్, మీరు సర్పంచ్గా ఉన్న కాలంలో ఉత్తమ గ్రామ పంచాయతీ తీసుకుపోవడానికి మీరు ఎలాంటి కృషి చేశారు?
ముఖ్యంగా పారిశుద్ధ్య విషయంలో మా ఊరు ఉత్తమ గ్రామ పంచాయతీకి ఎన్నికైంది ఒకసారి 2019, 19, 20 మధ్యలో.
పారిశుద్ధ్యం, ఉపాధి హామీ పని చేయించడంలో మెయిన్గా మాకున్న ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మంచి వ్యక్తి. ప్రతి సంవత్సరం మ్యాండేస్ మంచిగా చూపిస్తాడు, ఉపాధి పనులు మంచిగా చేయిస్తాడు ఎక్కడైనా. ఇక అతన్ని కూడా మేము కోఆర్డినేట్ చేసి ముందుకు నడిపించేది.
సార్, మీరు అంటే ఇక్కడ గ్రామంలో చాలా వరకు వీధి కుక్కలు, కోతుల బెడద బాగా ఉన్నది. వాటి నియంత్రణ కోసం మీరు గతంలో ఎలాంటి చర్యలు ఉన్నాయి? ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎలాంటి చర్యలు కొనసాగుతున్నాయి అంటారు?
కోతుల విషయంలో చాలాసార్లు ట్రై చేసినాం సార్. అది ఒక్క విషయంలో మాత్రం ఇబ్బందులు పడుతున్నాం చాలా, ఇప్పటికి కూడా చాలా సమస్యలు పడుతున్నాం. అక్కడ ఆంధ్రా నుంచి వచ్చి పట్టక వెళ్తామంటే వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఒక్కొక్క కోతికి 400 నుంచి 500 రూపాయల మటుకు డిమాండ్ చేస్తారు. అందులో మాకు మా ఇదివరకు ఒక సీనియర్ నాయకులు ఉండే జాన్ రెడ్డి గారని, పాపం అతను కూడా చాలా చొరవ చూసి ఈ కోతుల్ని పట్టియాలని ఎండిఓ గారి కాడికి, ఆర్డీఓ గారి కాడికి చాలా విధాలుగా సహకరించింది. కానీ అది మన ఊరి నుంచి అయ్యే చేసే పరిస్థితి లేక గవర్నమెంటే ఏదైనా చొరవ తీసుకొని చేయాలని ఆ విషయంలో మాత్రం నేను కోరుకుంటున్నాను.
సార్, ప్రజలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. కుక్కల బెడద ఉందంటారు, ప్రధానంగా కోతుల బెడద ఉందంటారు.
కోతులు
ఇంట్లో కూరగాయలు కూడా పండించుకునే పరిస్థితి లేదు.
వాస్తవం.
ఎవరైతే మాకు కోతుల నుంచి, కోతుల బెడద నుంచి, కుక్కల బెడద నుంచి మాకు సహకారం, గ్రామాభివృద్ధికి తోడ్పడతారో వారికే మా యొక్క సహకారం ఉంటుందని కూడా ప్రజలు వేడుకుంటున్నారు సార్. దీన్ని అమలయ్యే అవకాశం ఉందంటారా ఈ నియంత్రణ?
ఇది నేను సర్పంచ్గా ఉన్నప్పుడు తుంగపాడు గ్రామ పంచాయతీలో ఒకసారి మా తోటి సర్పంచ్ పంపించినా అని అన్నాడు. ఒక లారీలో రెండు లారీలో కొన్ని పట్టించి పంపించరు అన్నారు. అవి పోయిన మళ్ళీ మూడో రోజు మళ్ళీ అన్ని తిరిగి వచ్చినాయంట. వేరే గ్రామ పంచాయతీలో ఏయో మళ్ళీ వచ్చి కొడుతున్నాయి. కాబట్టి దాని విషయంలో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా గట్టి చర్య తీసుకొని ఈ చుట్టుపక్కల ఉన్నటిని అన్నింటినీ కూడా చొరవ చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక్క ములకల కాలువల నుంచి పంపించాలంటే పక్కన రాయనపాలెం ఉంది, ఇటు కేశవపురం, సింగారం, ఇవన్నీ మళ్ళీ ఇడికే జమ అవుతుంది. అందువల్ల ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి సార్.
సార్, మీ అంటే గ్రామ పంచాయతీ లెవెల్లో వ్యవసాయం ఆధునిక పద్ధతులతో పాటు కృత్రిమ వ్యవసాయం వైపు పెంపొందించే విషయం మీరు ఏమైనా చర్యలు చేపట్టారా సార్ గతంలో సర్పంచ్గా ఉన్న కాలంలో?
ఈ కృత్రిమంగా అంటే ఇక్కడ ఎవరు చేయలేదు సార్, మనం కూడా చేయలే. ఎందుకంటే ఇక్కడ మా కాడ కొద్దిగా లేబర్ ఎక్కువ, వ్యవసాయ భూమి చాలా తక్కువ. ఇక అందరు కలిసి చేసుకోవటమే కానీ వ్యవసాయం ఎక్కువ ఉండి ఎవరన్నా ఇట్లా సాధ్యం చేయటం పక్కన రాయనపాలెం ఊరు వాళ్ళు చేసారు కానీ మన కాడైతే ఎవరు చేయరు.
సార్, ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు, సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది కానీ ఆ భూసార లేమితో కొట్టాడుతుంది భూమి. ఆ భూసార లేమితో పాటు పెస్టిసైడ్ ఎక్కువ ఉపయోగించడం వల్ల కూడా ఎక్కువ అంటే ప్రజలకు ఎక్కువ జబ్బులు హాని కలిగే ప్రమాదం ఉంది. కృత్రిమ వ్యవసాయం పెంపొందించడానికి కృత్రిమ ఎరువులు వాడడంలో ప్రజలకు మెలకువలతో పాటు వాటి వినియోగం వైపు మళ్ళడానికి మీరు ఒక నాయకుడిగా, ఒక సేవకుడిగా, ఒక సర్పంచ్గా గతంలో మీరు ఏమైనా ప్రజలకు ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చారా? అటువైపు మీరు ఏమైనా ప్రయాణం కొనసాగింటే ప్రజలకు ఎలాంటి తోడ్పాటును అందించేవారు మీరు?
చేసిన సార్ కృత్రిమంగా కూడా కొన్ని మందులు తెచ్చి వాడినా నేనైతే, నాతో పాటు ఇంకొక రైతు కూడా వాడిండు. బేసిక్గా మంచిగానే ఉన్నదిలే కానీ వీళ్ళు ఏంటంటే ఈ పెస్టిసైడ్కి అలవాటు అయ్యి వ్యవసాయం అనేది వాళ్ళు ఏంటంటే ఇది వేస్తే దిగుబడి తక్కువ వస్తుందేమో, ఇబ్బంది అవుతుందేమో అన్న ఉద్దేశంతో కృత్రిమానికి రాలేకపోతున్నారు.
సార్, ప్రస్తుత తరుణంలో కూలీల కొరత బాగా వేధిస్తుంది అంటున్నారు. పనికి ఆహార పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని ప్రజల నుంచి వస్తున్న డిమాండ్, రైతుల నుంచి వస్తున్న డిమాండ్, దీన్ని మీరు ఒక నాయకుడిగా, ఒక రైతుగా మీరు చేస్తే ఎలా ఉంటుందని మీ అభిప్రాయం చెప్పగలరా?
చేస్తే మంచిగానే ఉంటుంది కానీ సార్, మరి ప్రజల అంటే ఇప్పుడు ఈ ఉపాధి హామీ కూలీలనే వాళ్ళే ఇబ్బందులు పడతారేమో, మళ్ళీ నీదే వేయాలనా నాదే వేయాలనా, మరి అవతల నాదే వేయొద్దా అనేది ఈ విధంగా కూడా సమస్యలు వస్తాయి.
ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి అంటారు.
వాటి వల్లనే ఇబ్బంది. కానీ చేస్తే మంచిది, రైతుకు కూడా మేలు జరుగుతుంది.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ గ్రామాలను జరిగిందంటారు?
BRS ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం చాలా బాగా జరిగింది సార్. ఆ విషయంలో అయితే కాంప్రమైజ్ ఏమీ ఉండదు. మీరైనా తెలుసుకోండి సార్. ప్రతి ఇంటికి ములకల కాలువలో నల్లా ఇచ్చాం. ప్రతి సంవత్సరం 2 కార్లకి రైతు బంధు ఇచ్చాం. పింఛన్లు 2000 పింఛన్ని మిగతా వికలాంగులకు 4000 చేశాం. వీళ్ళకు 2000 రూపాయల పింఛన్ ఇచ్చాం. అన్ని రకాలుగా ప్రతి ఒక్క రకాల ప్రతి విషయంలో కూడా KCR గారు సంక్షేమ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ముందంజలో ఉంచాడు తెలంగాణ రాష్ట్రాన్ని అయితే.
గతంలో మరి ఎలాంటి అంటే వితంతులకు కానీ వికలాంగులకు కానీ పెన్షన్లు ఎలా అందినాయి అంటారు?
ప్రతి నెల 10వ తారీఖు కల్లా పింఛన్లు వచ్చేసేది.
గతంలో వ్యవసాయ రంగానికి ఎలాంటి అవకాశాలు అభివృద్ధి జరిగిందంటారు?
వ్యవసాయ రంగానికి రైతు పెట్టుబడికి రైతు బంధు విషయంలో ఇబ్బంది లేకుండా కలిగింది కదా సార్. ఇప్పుడు మీరే చూస్తారు, congress గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయింది, ఒకేసారి రైతు బంధు వేశారు. అవునా కాదా సార్? ఇదివరకు KCR కరోనా టైంలో కూడా 2 టర్ములు రైతు బంధు వేసేది. ఆ విధంగా రైతులు ఇప్పుడు రైతు బంధు KCR గవర్నమెంట్ KCR ప్రభుత్వాన్ని పోగొట్టుకుని ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది ఇంకొక సంవత్సరంన్నర 2 సంవత్సరాలలో అందరికీ తెలిసిపోద్ది.
సార్, మీరు ఇంత సంక్షేమ అభివృద్ధి చేశారంటారు, మరి మీ ఎమ్మెల్యే నల్లబోతు భాస్కర్రావు గారు ఓడిపోవడానికి గల కారణం ఏంది?
ఇక అది చెప్తున్నా కదా సార్, చూద్దాం ఒకసారి అన్నట్టుగా వేశారు. తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలో ఎక్కువ రైతాంగం ఉన్నా కానీ రైతులకు మేలు చేసినా కానీ వాళ్ళు 10 సంవత్సరాలల్లో కొద్దిగా ఏదో జరిగి వేసిరు. కానీ ఇప్పుడైతే కంపల్సరీ ఆల్రెడీ మీకు తెలుసు సార్, మొత్తం BRSకి అయ్యి ప్రజలు ఎక్కడికి పోయినా ఏం చెప్తారు, బ్రహ్మరథం పడతారు KCR గారి ప్రభుత్వానికి. ఎక్కడ స్థానిక ఎమ్మెల్యేలకైనా కానీ మంచి గ్రాఫ్ వచ్చింది ఇప్పుడైతే.
సార్, ప్రస్తుత congress పార్టీ అభివృద్ధి ఆ గ్యారంటీ ఎలా అమలు జరుగుతున్నాయి అంటారు గ్రామ స్థాయిలో?
ఇక చిన్న చిన్న గ్యారంటీలే అమలు చేస్తారు కానీ ఏమి చేస్తారు చెప్పండి సార్. ఇక లేదు పింఛన్లు ఇస్తామన్నారు, 4000 6000 చేస్తాం అది ఇది అన్నారు. ఇప్పటిదాకా ఏమన్నా ఒక పింఛన్ వచ్చిందా? మా ఊళ్ళో 10 మంది దాకా ఉన్నారు సార్, వృద్ధులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు. వాళ్ళకి ఇంత మటుకు పింఛనే లేదు సార్.
ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇళ్లకు రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. పేదలు నిరుపేదలు ఎట్లా అందుతున్నాయి?
ఈ ఇందిరమ్మ ఇండ్లు కొన్ని వచ్చినాయి, ఇంకా చాలామందికి రావాల్సి ఉన్నాయి, రాలేదు. మరిగా అది వాళ్ళు ఎమ్మెల్యే గారు వాళ్ళు ఎట్లా ఏం చేస్తారు అనేది వాళ్ళకు జరగలేదు సార్.
2 లక్షల రుణమాఫీ జరిగిందా పూర్తిగా?
మా ఊళ్ళో 40-45% కన్నా ఎక్కువ రుణమాఫీ జరగలేదు. 2 లక్షల పైన ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, 2 లక్షల లోపల ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు.
500 బోనస్ అందుతుందా సన్నోట్లకు?
బోనస్ నేనే అమ్మిన సార్, యాసంగి ఓట్లు రూపాయి బిల్ల రాలేదు, బోనస్ లేదు, రుణమాఫీ లేదు. ఇక వాళ్ళు ఇచ్చింది ఏందో ఒక ఇల్లులు ఇచ్చిర్రు, ఆడవాళ్ళకు ఫ్రీ బస్ అని పెట్టి ఇదే సంక్షేమం నడిపిస్తున్నామని చెప్తుర్రు. ఇక
కొంచెం అంటే ప్రజలు కూడా మా దృష్టి బస్సుల సంఖ్య కూడా పెంచాలి. ఇక్కడ మీ గ్రామానికి కూడా బస్సు సౌకర్యం కల్పించాలంటారు.
అసలు బస్సు సౌకర్యం లేదు సార్ మాకు. ఔటర్ రింగ్ రోడ్డు ఉంది మా ఊరుకు, మళ్ళా కేశవపురం నుంచి ఇట్లా ములకల కాలనీ నుంచి రాయనపాలెం అట్లా మిర్యాలగూడ రింగ్ రోడ్డు కూడా ఉంది, కానీ బస్సు సౌకర్యం లేదు.
కల్పించాలని ప్రజలు మీ కల్పించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు సార్ మీ గ్రామం కూడా.
అవును సార్,
మరి అయ్యే అవకాశం ఉందంటారా?
అవుతుంది సార్, చేస్తే అవుతుంది.
ప్రస్తుతం ఈ ఎమ్మెల్యే ఇప్పుడు బత్తుల లక్ష్మణరెడ్డి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుందంటారు?
అభివృద్ధి శూన్యం సార్, చెప్తున్నాం కదా. మా ఊరికైతే ఇంత మటుకు ఏమీ లేదు.
ఇక్కడ వాటర్ సమస్య బాగా ఉంటారు వ్యవసాయ రంగానికి.
వాటర్ కెనాల్ లాస్ట్ ఊరు మాదే సార్. కెనాల్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంటుంది. వర్షం వచ్చినాడేమో వచ్చి మొత్తం మా ఊరు పొలాలన్నీ కొట్టకపోతాయి. వర్షం పోయిన 3 రోజులు కాలువ పోతే పొలాలన్నీ ఎండిపోతుంటాయి. మళ్ళీ
మరి ఇక్కడ ఏమైనా చెక్ డ్యాముల నిర్మాణం ఏం లేదా
చెక్ డ్యాముల నిర్మాణం అవతల సూర్యాపేట డిస్టిక్ నుంచి ఒకటేసారు సార్, అక్కడ రాయనపాలెం సెట్ అయింది కానీ మాకు లేదు. ఇంకా
సార్? గతంలో ధరణి పోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఏర్పడాయి, అంటే భూములు అన్యాక్రాంతం, భూభారతి చట్టం వచ్చింది. ఆ చట్టం ద్వారా ఇప్పుడు రెవెన్యూ సమస్యలు రైతులకు మేలు జరుగుతుంది అంటారు?
ఏం మేలు జరుగుతుంది సార్, అర్థం కావట్లేదు. అది ఎట్లుందో ఇది అట్లాగే ఉంది. పెండింగ్ భూమి సమస్యలు చాలా ఉన్నాయి. పట్టా ఉన్న వాళ్ళదే పెండింగ్ ఉంటే చూస్తామంటారు, కానీ ఇప్పుడు కొంతమంది పట్టా లేకుండా భూమి మీద కబ్జాలో ఉన్న వాళ్ళది వాళ్ళది వాళ్ళకి ఎక్కటానికి కూడా అది ఆ చట్టం రాలేదు ఇంకా అంటారు. ఎంతసేపు ఉన్న వ్యక్తిది సరి చేసేదేలే, కానీ ఇప్పుడు పట్టా కబ్జా మీద ఉన్నాం కదా సార్, 10 ఏళ్ళ సంది 20 ఏళ్ళ సంది భూమి మీద కబ్జా మీద ఉన్నారు. పలానా సర్వే నెంబర్ అది 115 130 ఏదో ఒక సర్వే నెంబర్ ఉంది. ఆ ల్యాండ్ ఆ రైతు దాని మీద ఉండు కాబట్టి అతనికి ఏదో ఒక గవర్నమెంట్ పట్టా అనేది చూపించితే అతను కూడా క్రాప్ లోన్ ఏదో తెచ్చుకొని సెట్ చేసుకుంటాడు కదా. ఈయన మాత్రం భూభారతి పెట్టి సెట్ చేసింది ఏముంది సార్? ఇక
అంటే మన దరఖాస్తుల స్వీకరణ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదా?
మా ఊరుకు రెండో ఏమో వచ్చిర్రు సార్, అది కూడా ఆల్రెడీ ఆ భూమి మీద వాళ్ళే ఊరు వాళ్ళదే ఎంక్వైరీకి వచ్చిన అంటారు. ఏంటికి వచ్చిర్రు ఏందనేది అర్థం కావట్లేదు.
ఇప్పుడు గతంలో విఆర్ఓ వస్తుండే, తొలగించింది ప్రభుత్వం. ఇప్పుడు అదే వ్యవస్థ తీసుకురాబోతుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
చేసిన తప్పిదాలన్నీ విఆర్ఓలు వీటితోటి అయినాయి కదా సార్. మాన్యువల్ సమస్యలు ఉండి వాళ్ళు ఒక సంవత్సరం పేరు రాసి ఒక సంవత్సరం పేరు రాయక ఇబ్బందులు అయినవి కదా సమస్యలు ఇవన్నీ అయితే.
ఆ విఆర్ఓలు చేసిన సమస్యల్ని ఇప్పుడు భూభారతి చట్టం వాళ్ళు చేసేది. ఈ కతిమ సమస్యలు ఏమన్నా చేసేది? ఉన్న సమస్యలన్నీ అట్నే ఉన్నాయి.
సార్, ప్రధానంగా గ్రామ పంచాయతీకి వచ్చే ఆదాయం ఏ విధంగా ఉంటుంది? వనరులు ఏమైనా ఉన్నాయా సార్? మీ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్కు వనరుల విషయంలో కావచ్చు, ఆదాయ విషయంలో కావచ్చు, ఏ విధంగా సమకూరేది? మీరు ఏ విధంగా దాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోయారు?
మా ఊరికి వనరులు అంటే ఏం లేవు సార్. ఏమైనా స్టేట్ ఫండ్ కానీ సెంట్రల్ ఫండ్ కానీ వస్తేనే దాంతో డెవలప్ చేయటం కానీ, ఎమ్మెల్యే గారి కాడికి రిక్వెస్ట్గా వెళ్ళి సార్ మా ఊరు చాలా చిన్నది ఇట్లా పరిస్థితి లేదంటే వారి గ్రాంట్ల నుంచి ఇస్తే అభివృద్ధి కార్యక్రమాలు చేసేది. కానీ ఎలాంటివి కూడా మనకు లేదు వనరులు.
సార్, సర్పంచుల కాలం ముగిసి దాదాపు సంవత్సరాల పైచీలకి అయిపోతుంది. స్పెషల్ ఆఫీసరు గతంలో సర్పంచ్ ఉన్న కాలానికి స్పెషల్ ఆఫీసర్ కాలానికి చాలా తేడా ఉందని గ్రామ ప్రజలే చెప్తున్నారు. చాలా గ్రామంలో చాలా సమస్యలు పారిశుద్ధ్యంతో మొదలుపెట్టి చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి అంటున్నారు. ఎక్కడ జాప్యం జరిగింది? ఎందుకు ఎలక్షన్లకు ప్రభుత్వం పోలేకపోతుంది అంటారు?
ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు చేయలేకనే కదా సార్ జనమంతా అనుకునేది కూడా ఎలక్షన్కి పోలేక ఎలక్షన్ పెట్టట్లేడు అనేది. సర్పంచులకు ఉన్నప్పుడు మేము ఏ సమస్య కానీ, అది నీటి సమస్య కానీ లైట్ల సమస్య కానీ ఏదన్నా ఉంటే మేము సొంత డబ్బులు పెట్టి తర్వాత గ్రాంట్ పడ్డప్పుడు తీసుకొని ఏదో చేసేది. కార్యదర్శులు వాళ్ళు ఇప్పటికే ఒక్కొక్కళ్ళు జీతాలు సక్రమంగా రావట్లేదు అంటారు. ఒక్కొక్కళ్ళు 4 లక్షలు 3 లక్షలు మా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారే 1,00,000 రూపాయలు పెట్టినా నువ్వు ఉంటే నాకు ఏ సమస్య లేకుండా ఉండేది. ఏదన్నా మీరు ఇప్పుడు నేను ఊళ్ళో ఉన్నా కాబట్టి నన్ను ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు సార్. సార్ కార్యదర్శి గారిని అంటే ఏమంటుండు, ఫండ్ రావట్లేదు నేనేం చేయను, ఎంతకని తెచ్చిపెట్టను, మేమే అప్పుల పాలైనాం అనే మాట వాళ్ళు అంటారు.
సార్, బెల్ట్ షాపుల వల్ల కూడా చాలా కుటుంబాలు చిన్న భిన్నం అవుతుంది. ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపులు నియంత్రణ చేయలేకపోతున్నాయి. మంచినీళ్ళ కంటే మద్యం ఎక్కువ లభ్యమవుతుందని కూడా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తుంటారు సార్. వీటి కట్టడి చేయాలంటే మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు, ఒక రైతుగా ఉన్నారు, మీరు ఏం చెప్తారు సార్? ఎలాంటి కట్టడి చేయాలంటారు వీటి విషయాలలో?
బెల్ట్ షాపుల్ని కట్టడి చేయాలంటే గవర్నమెంటే చూసుకోవాలి కదా సార్. వాళ్ళే అధికంగా ఇస్తున్నారు. సంవత్సరానికి ఇన్ని షాపులు పెంచుతున్నామని వాళ్ళే వైన్సులు పెంచి ఇస్తున్నాయి. ఇక మనం ఏం కట్టడి చేయగలుగుతాం? కాకపోతే గవర్నమెంట్ చొరవ తీసుకొని దానిపై నియంత్రణ చేసి మద్యం ఎంత తయారు చేయాలి, ఎంత అమ్ముడు పోతుంది ఏందనేది ఏమన్నా అర్థమవుతుందా? ఏదైనా పండగ పబ్బం వచ్చిందంటే ఎంత పోతుంది వాళ్ళే అంటుర్రు, వాళ్ళే తయారు చేసి ఇచ్చేస్తారు.
సార్, యువత కూడా బాగా ఈ బెట్టింగ్ యాప్లని, మద్యం, డ్రగ్స్ మీద బాగా అక్కడ అలవాటు పడిపోతున్నారు. యువత కూడా, యువత శక్తి కూడా నిర్వీర్యం అయిపోతుంది. యువత పెడదారి పడిపోతుంది. యువతలో మార్పు రావాలన్నా యువతకు ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పనలో విఫలమైపోతున్నాయి. యువతలకు గ్రామ స్థాయిల్లో వాళ్ళు చదువుకోవడానికి లైబ్రరీల కల్పనతో పాటు వారికి ఏ విధమైన సూచన సలహాలు ఇస్తారు సార్? వాళ్ళకి ఎట్లా మార్పు రావాలంటే ప్రభుత్వాల నుంచి ఉపాధి కల్పనతో పాటు మార్పుతో పాటు.
ముఖ్యంగా వాళ్ళకు ఉపాధి చూపించాలి సార్. ఉపాధి చూపించక చదువుకొని ఏదో వ్యాపులల్లా వాళ్ళకు ఆశలు చూపించి వాటిలో పడిపోయి తర్వాత వాళ్ళ కానించి మొత్తం డబ్బు లాగేసుకొని తల్లిదండ్రులు తెలియకుండా అప్పులు చేసి ఈ విధంగా చాలా ఇబ్బంది పడిపోతారు.
చాలామంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు.
నిరక్షరాస్యత ఎక్కువైపోయి చదువుకొని కూడా నిరుద్యోగులుగా ఎంతమంది ఉన్నారు. చదువుకోని వ్యక్తి అయితే ఇప్పుడు నా జనరేషన్లో ఎవరూ లేరు. నేను కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ దాకా చదివాను సార్. ఏది లేకనే వ్యవసాయానికి పడిపోయాను. నాలాంటి వాళ్ళు కొంతమంది ఏదో చెడు అలవాట్లకు బానిసలై వాళ్ళ అట్లా అట్లా పక్కా చేసి గవర్నమెంట్ అంటే ప్రభుత్వాల ద్వారాగా ఉపాధి లేక ఉద్యోగాల కల్పన చూపించక ఈ విధంగా ఖరాబ్ అయిపోతున్నారు.
సార్, ఇంత శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇంత అభివృద్ధి సాధించడం, గణనీయంగా మనం అభివృద్ధి బాటలో ఉన్నాము. ఇప్పుడు ఇవాళ మొత్తం కూడా ప్రపంచం గ్లోబలైజేషన్ పొజిషన్లో మనం వెళ్ళిపోతున్నాం, ప్రపంచీకరణ స్థాయిలో మనం ఉన్నాం. అయినా కూడా మానవుడు ఇంత తెలివి తేటలు వచ్చినాక కూడా ఎందుకు ఇట్లాంటి వ్యసనాలకు బానిస అవుతున్న కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
ప్రభుత్వాల వైఫల్యాలే సార్ వీటికి కారణాలు. కంపల్సరీ ప్రభుత్వాల వైఫల్యాల వల్లనే ఉపాధులు చూపించక, ఉద్యోగ అవకాశాలు కల్పించక ఈ సమస్యలు ఎక్కువవుతున్నాయి. యువత అంతా ఖరాబ్ అయ్యే కాడికి వస్తుంది.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నిక ఏదైనా కూడా ప్రలోభాల పర్వం ముందుకే వస్తుంది. రాజకీయ పార్టీలే ప్రేరేపిస్తున్నాయని ప్రజలు అంటున్నారు. ఈ ప్రలోభాల పర్వం డబ్బు మధ్య వేర్లై పారుతుంది. ఆ ప్రలోభాల పర్వం నుంచి బయటపడాలంటే రాజకీయ పార్టీల్లో మార్పు రావాలంటారా, ప్రజల్లో మార్పు రావాలంటారా? మీరు ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం సూచన చేస్తారు
రాజకీయ నాయకులలో కూడా మార్పు రావాలి. ప్రజలకు కూడా అన్నీ తెలుసు సార్, తెలియంది అనేది ఏం లేదు. వాళ్ళు ఎవరికి వేస్తే ఆ ఊళ్ళో అభివృద్ధి జరుగుతుంది, ఎట్లా వేయాలి ఏంది అనేది ప్రజలకి తక్కువ అంచనా వేసి ఏం ఆలోచించొద్దు. ప్రజలు ఎవరికి ఎట్లా తీర్పు ఇవ్వాలో ఆ విధంగా ఇచ్చేస్తారు.
సార్? మరి ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు, దేశం అభివృద్ధి పడుతుంది అంటారు
ఇక ప్రజలు ఇస్తారు సార్ ఆ తీర్పు వాళ్ళకి ఎరికే.
సార్? ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు BRS పార్టీకి భోగబోయిన రాజు యాదవ్ ఓటు వేయాలంటే మీ గ్రామ ఓటర్లకు, ప్రజలకు ఏం చెప్తారు?
ఓటు వేయాలి అంటే వాళ్ళు ఆల్రెడీ ఒకసారి వేసిర్రు, నన్ను గెలిపించారు సార్. వాళ్ళకి తెలిసి 5 సంవత్సరాలల్లో నేనేం చేసినా, నేనేం అభివృద్ధి చేసినా, ఎవరికి పేదవాళ్ళకి అయినా ఆడపిల్ల పెళ్ళి అయినా 5,000 రూపాయలు నా సొంత ఖర్చులతో వేయటం కానీ, ఎవరైనా పేదవాళ్ళు చనిపోయినా సహాయం చేయటం కానీ, కరోనా టైంలో చేసినా ఇవన్నీ తెలుసు. కంపల్సరీ మా గ్రామ పంచాయతీలో మాత్రం టీఆర్ఎస్ పార్టీ కంపల్సరీ గెలుస్తారు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.